హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 12వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈ రోజు అయితే మార్కెట్ కి చాలా తక్కువగా అయితే కనిపిస్తుంది. అలాగే రేట్ అనేది నిన్నటికంటే కొద్దిగా ఎక్కువ అయితే పోయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే అనంతపురం మార్కెట్ కి మొత్తం 700 టన్నుల దాకా చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈ రోజు 26,000 నుంచి 34.5 వరకు ఈ రోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే 38, 39, 40 వరకు అయితే నాకు తెలిసిన చోట ఇప్పుడున్న ప్రజెంట్ ఈ రోజు సిచ్యువేషన్ బట్టి వస్తా ఉన్నారు. ఇక ఈ రోజు వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఎలివేట్ అయితే జరిగింది. చూడాలి ఇక రేట్ ఈ రోజు మళ్ళీ ఈ రోజు తెలియదు, మళ్ళీ 2-3 రోజులు ఏమన్నా తగ్గుతుందో ఏమో తెలియదు. కానీ ఎప్పుడన్నా కానీ రేట్ రైజ్ అయ్యేటప్పుడు అమ్ముకోండి ఫ్రెండ్స్, తగ్గేటప్పుడు బాధపడే కంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.